ఎవడ్రా వాడు?
ఎవరు బాస్?
అదేరా, నేను వేదిక మీద క్యాండిల్ వెలిగించేటప్పుడు రే నరిచాడే.
వాడు హ్యాండిక్యాప్డ్ బాస్. ఫాదర్ ఫోటో చూడగానే అయ్యో ఫాదర్ చనిపోయారే అనే ఎమోషన్లో అయ్యా అని అరవడానికి బదులు రే అని అరుచుంటాడు.
ఎవరిని మరీ అంత తక్కువ అంచనా వేయకు. వాడు నాకన్నా పెద్ద క్రిమినల్గా మారొచ్చు.
మారొచ్చు, లేదా మీ వల్ల క్రిమినల్ అయ్యి ఉండొచ్చు.
వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు. నీకు నా గురించి బాగా తెలుసుగా. నేను ఆ పదవికి రావడానికి ఎంతటి దుర్మార్గాన్నైనా
చేస్తారు. దీని నోటితో చెప్పాలా మీరు? నేను చూడలేదయ్యాడు ప్రత్యక్షంగా.
బాబు, నువ్వు ఈ షూ వేసుకుంటే ఇక బాగా నడవచ్చు.
వద్దు, నొప్పెడుతుంది.
వేసుకో. లేదు నాన్న, రెండు రోజులు వేసుకుంటే సరిపోతుంది.
వద్దు ఫాదర్, వద్దు, నొప్పెడుతుంది.
వేసుకొని చూడమ్మా. వేసుకో, వేసుకోకుండా చెప్పకూడదు.
సరే, నేనే వేసుకుంటాను.
ఏ ఏంటి దాన్ని అలా విసిరిపారేసావు? నీకు నొప్పి పెట్టదని చెప్తున్నాను కదా.
వద్దంటున్నాను కదా.
ఈ తాతను తోసేస్తున్నావా? నిన్ను వదిలిపెట్టను, వస్తున్నానుండు. నీ మంచికే కదా చెప్తున్నాను. నువ్వు వేసుకున్నాను అనొచ్చా? రా రా.
ఫాదర్ కరుణాకర్ హ్యాండిక్యాప్డ్ బాలుడు చే గాయపడి అకాల మరణం చెందాడు.
వాడికే కాదు, మన్ని ఎదిరిస్తే ఎవరికైనా ఆగతే.
కరెక్ట్, ఆత్మహత్య గావింపబడతారు.
పాలు ఇక్కడ పెడుతున్నాను, తాగేసి పడుకో.
అలాగే. అవును, బావ పడుకున్నారా?
ఇంకా లేదు. ఎందుకు అడుగుతున్నా?
ఏ లేదు, బావకు తెలియకుండా ఒక ఫోన్ చేసుకో.
ఏ బాయ్ ఫ్రెండ్ కాదు కదా,
చిచి చిచి.
ఆయన పడుకున్నాక ఫోన్ చేసుకో, లేదంటే తిడతారు.
అలాగే కా. You my boy friend?
ఏమండి ఫోన్?
ఏంటి గురుమూర్తిని మాట్లాడుతున్నా? ఎవరు?
రే, నేనే శివాని మాట్లాడుతున్నా. ఏదే నన్నే తలుచుకుంటూ నిద్ర పట్టక పరుపు మీద దొర్లుతున్నావా? జరిగిన పని నువ్వు మర్చిపోయిండొచ్చు, కానీ నేను మర్చిపోలేదు.
ఇకపై నువ్వు ప్రశాంతంగా నిద్రపోనే లేవు. నేను తప్పకుండా మనశ్శాంతితో నిద్రపోనివ్వను. నీ లైఫ్ నా చేతిలో. నేను అణు అణువుగా అణు అణువుగా చిత్రవధ చేయబోతున్నాను. నీ భవిష్యత్ జీవితం ఆ పదవి.
రేయ్, ఎవరితో మాట్లాడుతున్నావు?
నీతోనే మాట్లాడుతున్నాను రా, గురుమూర్తితో, పాత కేడి ఫోర్ ట్వంటీ గురుమూర్తితో. రే లబా, జరగబోయే పదవీ ప్రమాణంలో నీకేస్తాను చూడు పిడి.
ఎవరా నువ్వు?
విల్లన్ రా, నీకు విల్లన్.
ఎవడో గుంటనా కొడుకు డైరెక్ట్గా రావడానికి భయపడి ఫోన్లో బెదిరిస్తున్నాడు. ఇవన్నీ సహజం, నువ్వు పడుకో.
నన్ను అణువణువుగా చిత్రవద చేయబోతున్నావా? ఏది చెయ్యి చూద్దాం. చెయ్యమ్మా.
వీడనయ్య మినిస్టర్ ఇంట్లో కోటిన్నర డబ్బు.
ఇప్పుడు చెప్పవయ్యా.
వీడనయ్య ఆ రోజు ఒకటిన్నర కోటి కొట్టేసి వెళ్ళింది.
దొంగతనం చేసి హ్యాండిక్యాప్లో నటించి తప్పించుకున్నాడు. కానీ వీడు సిటీ ట్రాన్స్పోర్ట్ బస్సులో కండక్టర్గా ఉద్యోగం చేస్తున్నాడు.
పేరు
శివ.
అవును, నేను కొల్లగొట్టుకునేవాణ్ణి, నేను దొంగనే. నీ దృష్టికి కావాలంటే హీరోలా కనిపించుండొచ్చు, కానీ నేను హీరోని కాదు, క్రిమినల్ని. కోట్ల లెక్కలో డబ్బుని దోచుకునే క్రిమినల్ని. చేసిన దొంగతనాన్ని కప్పిపుచ్చడానికి వికలాంగులా నటించి పోలీసుల్ని మోసం చేసే క్రిమినల్. నేను రోజు నిప్పుతో చెలగాటాలాడేవాణ్ణి, కానీ నిప్పుకి భయపడను. ఎందుకు తెలుసా? నేను కొవ్వొత్తికి మళ్ళీ నిప్పుకు భయపడితే సాధించగలనా? నన్ను అంటించినా నాకు కష్టముండదు, కానీ దానివల్ల నేను ఎవరికి వెలుగునిస్తున్నానో నీకు తెలీదు. ఏమన్నావు ఏమన్నావు? వికలాంగుల్లా నటిస్తున్నావే, కానీ వాళ్ళు పడే బాధ ఏమిటో నీకు తెలుసా అని అడిగావు కదా. తెలుసే, నీకన్నా వాళ్ళు పడే కష్ట నష్టాల గురించి నాకు ఎక్కువగానే తెలుసు. ఏయ్, నువ్వు ఏదో ఒకరోజు చావును చూసి బాధపడేదానివి, కానీ నేను రోజు జీవోత్సవాలతోనే జీవిస్తున్న వాణ్ణి. వాళ్ళ బాధ ఏమిటో నీకన్నా నాకు బాగా తెలుసు.
ఏ శివ, ఎక్కడికి వెళ్తున్నావు?
శివ, శివ,
ఏమిటండి వీడి వాలకం?
విష్ణు, ఏ శివ, రా రా రా. ఆగాగు, నేను వస్తున్నాను కదా. రా విష్ణు.
శివాలాగా ఇంకో పిల్లడు పాపం కట్టుబడేశారేంటి?
విష్ణు, మనిద్దరం కలిసే కదా పుట్టావు, కానీ నాకు మాత్రం బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారా.
ఓ ట్విన్సా?
పట్టుకో, ఊదు. Happy birthday to you, happy birthday to you, happy birthday to Vishnu. ఆ
పాపం కదూ, పిల్లాడికి పిచ్చనుకుంటా.
దాని దాచి ఏం చేస్తారు?
ఏయ్ కొట్టద్దు విష్ణు, వద్దురా, చెప్తే వినరా, కొట్టద్దురా, ఏయ్ వద్దు, కొట్టద్దు విష్ణు, వద్దు, చెప్తే విను విష్ణు.
Some wine for you.
వద్దు,
నువ్వెందుకని ఇప్పుడు టెన్షన్ అవుతున్నావు?
నా పరువు మర్యాద అన్ని గంగలో కలిసిపోయాయి. రేపు లేడీస్ క్లబ్కో రేస్ కోర్స్కో షాపింగ్కో నేను వెళ్ళగలనా? వెళితే అందరూ నీకు మతిలేని కొడుకున్నాడటగా అని నన్ను హేళన చేసి మాట్లాడతారు.
నేను ఆ రోజే చెప్పాను కదా, ఆ లూజ్ వెదర్ని ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళి వదిలేసి వచ్చేయమని. నువ్వే వినలేదు.
ఎక్కడ వదిలేసినా ఆ శివ దృష్టి నుంచి తప్పించుకోగలవా? ఆ చిన్న మెంటల మీద ఆ పెద్ద మెంటలు అంత ప్రేమ పెంచుకున్నాడు.
నువ్వేం దిగులు పడకు, వాడి చాప్టర్ క్లోజ్ చేస్తాను.
ఏం చేస్తారు?
కెనడాలో నా క్లోజ్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడితో ఆల్రెడీ దీని గురించి మాట్లాడాను. ఈ చిన్న లూజుని అక్కడికి పంపించామనుకో, వాడు వీడిని ఏదో హోంలో చేరుస్తాడు. తర్వాత శివే కాదు, ఎవరూ వాడి చివరి వరకు చూడడం వీలు పడదు.
Very good idea. నాకిప్పుడు కొంచెం పోయండి.
That's my darling. Okay.
Vishnu, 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 Vishnu.
నీ పేరేంటి?
కొల్లి రామకృష్ణ.
సరే పోయి. నువ్వు రారా. నీ పేరేంట్రా?
పానకాలు.
అవై పోపో. ఏ మంజులా రావే.
వెళ్ళి స్నానాల సబ్బుతో స్నానం చేసి వచ్చి జీపెక్కు. ఏటి దాన్ని సూతనా? నీకు పుట్టిందా? నీకు ఇచ్చింది మేమేగా. ఆ మూలన పడేసిరా, పోయేప్పుడు ఎత్తుకోవచ్చు.
అట్టగేనండి.
రే, దాని పేరేంది?
వదినన్నా.
ఓ వారం పోయాక అది.
అప్పుడు మామూలేనన్నా.
నెక్స్ట్.
అన్నా, కళ్ళు నొప్పి కళ్ళు నొప్పి అని పనుకుంటుందన్నా, బెత్తి వెత్తనంటుందన్నా.
ఏం చిట్టి, నేను నీ రెండు కళ్ళు తీసేసి గుడ్డిదాన్ని చేశాను కదా, ఇంకా నొప్పి అంటావెందుకో?
కళ్ళున్న చోట నొప్పెడుతుందండి.
ఆ నొప్పితో అలా వచ్చి కూర్చుని బిచ్చం ఎత్తితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయిగా. ఏది ఓసారి చెప్పు.
అమ్మా కళ్ళు తెలివమ్మా, బిచ్చమయ్యండమ్మా. అయ్యా కళ్ళు తెలివయ్యా, బిచ్చమయ్యండి అయ్యా.
మంచి రైసింగ్ మూడ్లో ఉంది, ఇప్పుడు తీసుకెళ్ళు, బిచ్చం ఎక్కువ వస్తుంది.
అన్నా పొద్దుస్తమానం లూజ్లా నవ్వుతూనే ఉన్నాడన్నా.
లూసుకు మళ్ళే కాదు, లూసేరా.
ఇకపోతే ఒక్కచోట కుదురుగా కూర్చొని బెచ్చమెత్తట్లేదన్నా, అటు ఇటు తిరుగుతున్నాడన్నా.
ఈడు నవ్వినా ఇకపై సిల్లర కురవాలంటావు అంతేగా? తమ్ముడు, దేవుడికి మొక్కుకుంటావా? ఏ దేవుడికమ్మా?
శివా.
అయితే కాలు తీసి పైన పెట్టు. ఆ ఇప్పుడు కళ్ళు మూసుకుని శివా అనుకో.
శివా
అనుకుంటూ ఉండు.
శివా శివా శివా.
అనుకో అమ్మా, అను. రేయ్, ఓ చోట కుదురుగా కూసావా, అటు ఇటు తిరుగుతావా, మరిక జన్మలో నడవవురా. రేయ్ రేయ్, ఎంత ఎంతమంది వస్తున్నారో చూసావుగా? ఏరియా ఏరియా మారిపోవాలరా, తీరా బండి.